డబుల్ కా మీఠా చేస్తున్నావా?
అవునరా, చేస్తున్నా. మార్నింగ్ అడిగావుగా, ఈరోజు హాలిడే కదా నీకు. ఏమో బ్రెడ్ తీసుకొచ్చారు డాడీ. బ్రెడ్ దానికి కావాల్సినవి బ్రెడ్, ఒక కప్ షుగరు, పాలు తీసుకొచ్చాను ఒక హాఫ్ లీటరు. ఇప్పుడు ఆయిల్ దీనిలో పోసుకొని బ్రెడ్ స్లైసెస్ చేసుకొని వీటిని వేయించుకొని పక్కకు పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చేసి దానికి గార్నిష్కి జీడిపప్పు, కిస్మిస్, గుమ్మడి గింజలు, ఇది పిస్తా పప్పు, ఇంకా సార పలుకులు కూడా ఉన్నాయి, అవి కూడా వేస్తాను. ఇలైచి స్మెల్ కోసం మంచిగా బాగుంటుంది. సాఫ్రాన్ కలర్ కోసం నేను సాఫ్రానే వాడతాను. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. దీనిలో మనము ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసేసి ఆయిల్ వేడైన తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ వేయించుకుందాం. లోపు బ్రెడ్ స్లైసెస్గా కట్ చేసి పెట్టుకుందాం. ఫ్రెష్ బ్రెడ్ కదా, అందుకే ఇలా ఉంది. కట్ చేస్తుంటే రావట్లేదు, ఇలా తీసేస్తున్నాను. ఇలా బ్రెడ్ ఇలా కట్ చేసుకోవాలి పీసెస్ లాగా, సైడ్స్ అన్నీ తీసేసి ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ని.
మనకి ఫాస్ట్గా అయిపోవాలంటే ఇంకొక బాండీ తీసుకొని ఆ బాండీ పెట్టేసుకొని ఇగో సాఫ్రాన్ వేస్తానని చెప్పాను కదా, ఇగో సాఫ్రాన్ ఇలా మిల్క్లో పెట్టేసుకున్నాను ఇట్లాగా. ఇది కరిగి మొత్తం కలర్ లాగా చేంజ్ అయిపోతుంది. ఓకేనా? ఇలా బ్రెడ్ స్లైసెస్ని ఇలా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకో చిన్న టిప్ చెప్తాను ఫ్రెండ్స్, బ్రెడ్ తీసుకురాగానే వేయించేసుకోవద్దు. ఒక పావు గంట అరగంట సేపు ఆ బ్రెడ్ స్లైసెస్ని ప్లేట్లో ఆరబెట్టుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువగా పీల్చదండి. నేను ఎప్పుడు చేసినా అలాగే చేస్తాను. ఓకే, ఇంకొక బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి హీట్ అయిన తర్వాత మనం కొంచెం గీ వేసుకొని ప్యాన్ వేడయిన తర్వాత 1 స్పూన్ గీ తీసుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా మనం తీసుకున్న స్లైసెస్ అన్నీ ఇలా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఈ లోపల అది గీ మెల్ట్ అయిపోతుంది. అంటే తొందరగా అవ్వడానికి ప్రాసెస్ చెప్తున్నానండి. మీరు స్లోగా చేసుకున్నానన్న ప్రాబ్లం ఏం లేదు. కాజు, ఇవి గుమ్మడి గింజలు అంటారు. ఇవి వచ్చేసి పిస్తా. ఇవి వేయించి పక్కా పెట్టుకోవాలి. కిస్మిస్ కూడా, కిస్మిస్ ఇప్పుడే వేస్తే మాడిపోతుందండి. స్లోగా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కా పెట్టుకోవాలి. కిస్మిస్ కూడా వేస్తున్నాను. ఇంకా తీసి ప్లేట్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి కదా. సిరప్ కోసం కప్పు షుగర్ తీసుకున్నానండి. Cup sugar, cup water. నెయ్యిలోనే మనం వేయించుకున్నటువంటి కాజు, కిస్మిస్, బాదం వేయించుకున్నటువంటి నెయ్యిలోనే నేను షుగర్ వేసుకొని కప్పు షుగర్కి కప్పు వాటర్ వేసి ఇలా పాకం వచ్చేంత వరకు ఉంచుకుంటానండి. ఇలా మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలండి.
మొత్తం ఇదంతా మెల్ట్ అయిపోయిన తర్వాత షుగర్ సరిపోతుందో లేదో చూసుకొని మళ్ళీ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ సిరప్ ఇట్లా తెరల కాగుతుంది కదా, సో ఇదంతా మెల్ట్ అయిపోయింది షుగర్ అంతా. నెక్స్ట్ ఐటెం మనం మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. మనం థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. షుగర్ సిరప్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, సాఫ్రాన్ కలర్ మాత్రమే వేస్తున్నాను, నేను కలర్ యూజ్ చేయట్లేదు. సాఫ్రాన్, ఇదిగోండి సాఫ్రాన్. నేను న్యాచురల్గానే వంటలు చేస్తానండి. సాఫ్రాన్ వేస్తున్నాను కలర్ కోసం. ఇలా తెరల కాగుతున్నప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటిగా ఈ దీనిలో వేసేసుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత బ్రెడ్ హల్వా, కాజు, వేయించుకున్నటువంటి కాజు, పిస్తా, కిస్మిస్, సారపలుకులు ఇవన్నీ పైనుంచి ఇలా వేసుకోవాలండి. ఇలాచీ కూడా వేస్తున్నాను. కొంచెం పైనుండి మిల్క్ వేసుకుందాము, కొంచెమే. ఎంతో టేస్టీగా ఉండేటటువంటి వేడి వేడి డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చూద్దాము. ఉండేటటువంటి బ్రెడ్ హల్వా రెడీ.